Audio Jungle.
నమస్తే అమ్మా, పవన్ కళ్యాణ్ గారు పంపించారు, ఆయన ఆశీర్వదించమ్మా. గాజు గ్లాస్ గుర్తు. పవన్ కళ్యాణ్ గారు తెలుసా అమ్మా? ఎవరు పార్టీ పెట్టారు తెలుసా? తెలుసా? తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా కాలం నుంచి పరిపాలిస్తున్నారు. మన బతుకులు ఏమైనా మారాయమ్మా? ఒక్కసారి ఆయనకు అవకాశం అమ్మా, అన్ని వదులుకొచ్చాడు. ఏంటి
గాజు గ్లాసు టీ గ్లాస్ టీ తాగుతాం కదా, గాజు గ్లాస్ గుర్తు.
తప్పు కదరా బాబు,
ప్రతి నెల గ్యాస్ చేస్తారమ్మా, 3,500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తారు పవన్ కళ్యాణ్ సీఎం అవుతేనే.
పవన్ కళ్యాణ్ గారు పంపించారు.
అవుతుందమ్మా. మిగతా వాళ్ళగా ఓట్ల కోసం మాటలు చెప్పి తప్పించుకునే నాయకులు మాత్రం కాదు, ప్రాణం పోయినా మాట తప్పే మనిషి. నీకు పిల్లతడవాళ్ళు ఇల్లు కూడా కట్టించి బాధ్యత జనసేన ప్రభుత్వం వస్తే అవన్నీ జరిగిపోయాయి.
పార్టీ గుర్తు ఏమన్నా తెలిసిందా మీకు? గాజు గ్లాసు. అన్ని వదులుకొచ్చాడు, ఒక మార్పు చేద్దామని సమాజానికి. సినిమాలు చేస్తే వాళ్ళు డబ్బు వస్తుంది, అన్ని మానేసుకొచ్చాడు.
ఎక్కడ బ్యానర్ ఎక్కడ?
అమ్మా ఇంకా ఎన్నాళ్ళ పొయ్యి మీద వంట చేస్తావు? ఏమో సిలిండర్ ఉంది కదా, ఓపిక లేదా? ఓపిక లేదంటే అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఊరికే ఇస్తానంటున్నారండి. పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు తెలిసిందా? నెలకు సిలిండర్ ఊరు ఉచితంగా ఇస్తానని చెప్పారమ్మా. కొత్తగా పార్టీ పెట్టారు, కొత్త సిద్ధాంతాలతో వచ్చారు. ఏమండి, తప్పకుండా ఆయనకి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం ఇవ్వండి. మీకు వల్ల ఈ బాధ ఎప్పటికీ లేకుండా అయిపోద్ది. ఆయన ఎన్నికల గుర్తు తెలుసా మనకి? ఏంటి? గ్లాస్, గాజు గ్లాస్, గాజు గ్లాస్, గాజు గ్లాస్. రావే గాజు గ్లాసులు.
ఎలా
మీ దగ్గరికి
ఎలా
మీకు చెప్పడానికి వస్తున్నారు.
అమ్మా తెలుసా? గాజు గ్లాసు గుర్తమ్మ మంది పవన్ కళ్యాణ్ గారి పార్టీ. పవన్ కళ్యాణ్ గారు మీకు రేషన్ బదులు డబ్బులు ఇస్తానంటున్నారు, అలాగే మీకు నెలకు సిలిండర్ ఇస్తానంటున్నారు. అవన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఆ రెండు పార్టీలు చూసే మన బతుకులు ఏమైనా మారే తల్లి మారే, మన బతుకులు ఏమైనా మారే అని అడుగుతున్నాను. మారలేదు కదా. ఒక్కసారి సమాజంలో మార్పు కోసం పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.